ఈరోజు గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు తెలిపేటువంటి తీర్మానం మీద నేను మా ఫ్లోర్ లీడర్ లక్ష్మణరావు మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా గవర్నర్ ప్రసంగంలో చెప్పినటువంటి అంకెలకి, మాటలకి, గ్రౌండ్ లెవెల్ పరిస్థితులకి చాలా తేడాలు ఉన్నాయని, తప్పుడు సమాచారంగా ఉందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎడ్యుకేషన్ సంబంధించి ఎన్ని గొప్పలు చెప్పినప్పటికీ కూడా ముఖ్యంగా ఐదేళ్ల కాలానికి ఒక్క డిఎస్సి వేయకుండా ఆరు వేల వంద పోస్టులు ప్రకటించారనంటే ఏ లెక్కన ప్రకటించారో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. వర్కింగ్ ఎంత, ఖాళీలు ఎన్ని, ఆ తేడైనా చూపి చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చెప్పదచ్చింది. ప్లస్ టూ ఎడ్యుకేషన్ గురించి, ఉన్నత విద్య గురించి గొప్పగా చెప్పినటువంటి ప్రభుత్వం ప్లస్ టూ ఎడ్యుకేషన్కి పీజీటీలను ఆప్షన్ ఇమ్మని చెప్పి అడిగారు. అన్ని సబ్జెక్టులకి ఆప్షన్ రాలేదు, దానికి స్కేలు లేదు, ఇస్తానని ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వలేదు. దాంతో సబ్జెక్టు ఫ్యాకల్టీలు లేకుండా ఈ యొక్క ప్లస్ టూ ఎడ్యుకేషన్ కేవలం సింగిల్ డిజిట్ లేదు పదుల సంఖ్యకే పరిమితమైనటువంటి ఎడ్యుకేషన్గా నడుస్తుంటే దీని ఎట్లా గొప్పగా చెప్తారని చెప్పి మేము ప్రశ్నించడం అనేటువంటిది జరిగింది. ఫ్యాకల్టీలు ఉంటేనే దానికి న్యాయం జరిగే పరిస్థితి ఉంది. ఈ తర్వాత అంబేద్కర్ విదేశీ విద్యా విధానాన్ని జగనన్న విద్యా విధానంగా మార్చేసినటువంటి ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు దీన్ని అమలు చేయకుండా కేవలం చివరి సంవత్సరంలో పది నెలల్లో వాళ్ళే రాసుకున్నారు, పది నెలల్లో నూట ఏడు కోట్లు మాత్రమే దీనికి ఖర్చు చేశామని చెప్పి చెప్పారు. అంటే ఆ రకంగా చూసుకున్నట్లయితే యాభై ప్రతిష్టాత్మక సంస్థలకే పరిమితం చేసి ఈ సహాయం అందాల్సినటువంటి సంఖ్యను బాగా కుదించేసి ఈ యొక్క అంబేద్కర్ విదేశీ విద్యా విధానం పథకాన్ని నిలువునా ముంచారు. ఆ రకంగా తక్కువ ప్రాధాన్యత ఇచ్చారని చెప్పి కూడా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. అలాగే విద్యారంగంలో విప్లవం తీసుకొచ్చినటువంటి చెప్తున్నటువంటి ప్రభుత్వం రెండు వేల నాలుగులో అసర్ రిపోర్ట్ విడుదల చేసింది. ఆ అసర్ రిపోర్ట్లో ఉన్నటువంటి విషయాలు చూసుకున్నట్లయితే విద్యారంగంలో మీ ప్రభుత్వం గొప్పలేంటో అర్థమయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. అసర్ రిపోర్టు మినిమం స్టాండర్డ్స్ని పరిశీలిస్తుంది. ఓ పెద్ద పెద్ద విషయాలను కాదు, నువ్వు చెప్పేటువంటి ఇంటర్నేషనల్ సిలబస్, సిబిఎస్ఈ సిలబస్, ఆ సిలబస్ ఈ సిలబస్ కాదు. మూడంకెల భాగారం చెప్తుంది, చదవడం చెప్తుంది, వ్రాయడం చెప్తుంది, చెప్తుంది. అసర్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే మీ నాలుగేళ్ల కాలం విద్యారంగంలో ఏం జరిగిందో చెప్పేటువంటి పరిస్థితి ఉంది. ఒక దుర్మార్గమైనటువంటి విషయం అందులో ఉన్నటువంటి ఆ వెలువడినటువంటి దాంట్లో ఒకటి ఏంటంటే టెన్త్ క్లాస్ నుంచి అంటే ప్రైమరీ ఎడ్యుకేషను, ఇంటర్ ఎడ్యుకేషన్ చదివేటువంటి పిల్లలలో ఒక శాతం పదిహేను రోజుల పాటు నెలకి పనుల కోసం పోతున్నారు అనేటువంటి రిపోర్ట్ను కూడా అది విడుదల చేసినటువంటి పరిస్థితి ఉందన్నమాట. ఆ రకంగా విద్యారంగం ఒక ఫెయిల్యూర్ స్టోరీగా చెప్పదలసినటువంటి పరిస్థితి గుర్తు చేశాం. ఈ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మేనిఫెస్టోలో కానీ పాదయాత్రలో కానీ ఉద్యోగులు అనేటువంటి ఒక చాప్టర్ ఉంది. ఆ చాప్టర్లో ఇంచుమించుగా పది పన్నెండు అంశాలు దగ్గరగా ఉన్నాయి. ఈ అంశాలలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం అమలు చేసిందని చెప్పి మేము ప్రశ్నించాం. సిపిఎస్కి సంబంధించి వారం రోజులు రద్దు చేస్తున్న దాన్ని దాన్ని మాయ చేసి మోసం చేసి దగా చేసి మాట చెప్పి వ్యవహారం చేశారు. సకాలంలో పిఆర్సీ అన్నది ఈ యొక్క పదకొండవ పిఆర్సీ ఇప్పటికీ అమలు కల ఇప్పటికీ అమలు కల పద్దెనిమిది నెలలు మాత్రమే పిఆర్సీ సంబంధించిన నిధులు చెల్లించారు. అరవై నెలల్లో ఆ రకంగా అది అమలు జరగలే. తర్వాత ఇస్తానన్నటువంటి ఫిట్మెంట్ ఇవ్వలే. ఇక తర్వాత ఏమిటంటే ఈ పిఆర్సీ సంబంధించి పదకొండు డిఆల్లో ఏ ఒక్క డిఏను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా చెల్లించిన పరిస్థితి ఉంది. సరెండర్ లీవ్లు, ఏపీజీఎల్ఐలు, పిఎఫ్లు చూసుకున్నట్లయితే ఇరవై వేల కోట్ల రూపాయలు బకాయి ఉన్నటువంటి పరిస్థితి ఉందన్నమాట. అలాగే ఈ యొక్క ఈ యొక్క మేనిఫెస్టోలో పెన్షన్లకు సంబంధించి కూడా వ్యవహారం చెప్పారు. ఇటీవల కాలంలో ఒక పెన్షన్ ఆర్డర్ వచ్చింది. ఆ పేమెంట్ ఆఫ్ పెన్షన్ ఆర్డర్లు ఏముందంటే గ్రాట్యుటీ పదహారు లక్షలు చెల్లించాలంటే అది రెండు వేల ఇరవై ఆరులో చెల్లిస్తాం, కమ్యుటేషన్ చెల్లించాలంటే రెండు వేల ముప్పైలో చెల్లిస్తాం. అంటే ఇప్పుడు అది ఎవరు తీసుకుంటారు, ఎప్పుడు తీసుకుంటారు, ఎప్పుడు చెల్లిస్తారు, ఎవరికి చెల్లిస్తారు? ఈ రకమైనటువంటి పద్ధతిలో పెన్షన్ పేమెంట్ ఆర్డర్స్ వస్తుంటే రిటైర్మెంట్ రోజున పిఎఫ్ కానీ గ్రాట్యుటీ కానీ కమ్యుటేషన్ కానీ అందుకోవాల్సినటువంటి ఉద్యోగులు ఎప్పుడు వస్తుందో, వారసులకు వస్తుందో, ఆయనకు వస్తుందో అర్థం కానిటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేస్తుందని చెప్పి కూడా చెప్పదలిచింది. అంటే మీ పాలనా కాలంలో పంతొమ్మిది ఇరవై నాలుగు చెల్లించాలనేటువంటిది ఎవరు చెల్లిస్తారు, ఎప్పుడు చెల్లిస్తారో అయోమయ పరిస్థితులు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఉందని చెప్పి చెప్పదలిచింది. ఇక తర్వాత అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉంటే ఉద్యోగులు రెగ్యులర్ చేస్తానని రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. ఇది కూడా చూసుకున్నట్లయితే ఎన్నికల నాడు హామీ ఇచ్చారు. ఇవాళ ఎన్నికలు మళ్ళీ మరోసారి ఎన్నికలు వస్తున్నటువంటి పరిస్థితిలో పదివేల నూట డెబ్బై ఏడు మందినైనా ఈ యొక్క రెగ్యులరైజేషన్ చేస్తామనంటే అందుట్లో మెడికల్లో మూడు వేల ఐదు వందల మంది ఉన్నారు, కాంట్రాక్ట్ అధ్యాపకులు మూడు వేల ఐదు వందలు అంటే ఏడు వేల మంది వీళ్ళే ఉన్నారు. మిగిలిన డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళు చూసుకుంటే ఇప్పటికీ వాళ్ళ సమాచారాన్ని అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు ఈ నెలలాఖరును రేపు మొదటి వారంలోనూ నోటిఫికేషన్ వచ్చే పరిస్థితిలో ఈ పదివేల నూట డెబ్బై ఏడు మందికి సంబంధించినటువంటి రెగ్యులేషన్ ఉత్తరాలైనా బయటకు వస్తాయనేటువంటి అనుభవం వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నీ మీద నీ ప్రభుత్వం మీద ఒక్క భారం కూడా పడకుండా చివరి దశలో పెంచి అది కూడా అమలు కానటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉందని చెప్పి కూడా చెప్పడం అనేటువంటిది జరిగింది. ఇక సమస్యల పరిష్కారం కోసం రోడ్డు ఎక్కినటువంటి వాళ్ళ విషయంలో చూసుకున్నట్లయితే లా అండ్ ఆర్డర్ నలభై ఏళ్ళలో ఎన్నడూ చూడలేదు. ఆ రకమైన పద్ధతిలో లా అండ్ ఆర్డర్లో కూడా ఉద్యమాలు అణిచిపెట్టే పని రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. అంగన్వాడీ సమస్య చూసాం, సమగ్ర శిక్ష సమస్య చూసాం, ఇతర సమస్యలు చూసినటువంటి పరిస్థితి ఉంది. అంటే మీ రాజకీయ పార్టీలు రోడ్డెక్కితే ఎన్ని వేల మందినైనా సమీకరణ చేయొచ్చు, మీరు మీరు పోగేయచ్చు, ప్రదర్శన చేయొచ్చు. మేము ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు పెన్షన్ రోడ్డెక్కితే మాకు లేనటువంటి హక్కులు ఏంటి, మీకు ఉన్నటువంటి హక్కులు ఏమిటని చెప్పి ప్రశ్నించడం అనేటువంటిది జరిగింది. ఆ రకమైనటువంటి పద్ధతుల్లో లా అండ్ ఆర్డర్తో ఉద్యమాలు నిరసనలు అణిచివేయడం అనేటువంటి ఈ ప్రభుత్వం చేసినటువంటి చాలా దుర్మార్గం వ్యవహారం చెప్పి కూడా ఇది చెప్పడం అనేటువంటిది జరిగింది. సమాన పనికి సమాన వేతనం అని చెప్పి కూడా ఈ మేనిఫెస్టోలో ఉన్నటువంటి విషయం. ఈ రకంగా చూసుకున్నట్టయితే రాజశేఖర రెడ్డి టైంలో జీవో త్రీ తీసుకొచ్చి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకి ఆ పోస్ట్ యొక్క మినిమం స్కేల్ కోసం దెబ్బలాడి దాన్ని సాధించుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ పీఆర్సీలో ఏం చేశారంటే ప్రభుత్వ శాఖల్లో పనిచేసేటువంటి వాళ్ళకి మాత్రమే ఈ యొక్క మినిమం టైం స్కేల్ అమలు చేసి ప్రభుత్వ శాఖల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఈ మినిమం టైం స్కేల్ ఇవ్వకుండా ఇరవై మూడు శాతం విడుదల చేశారు. అలాగే కాంట్రా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా మినిమం టైం స్కేల్ ఇవ్వాల్సింది వీళ్ళకు కూడా ఇరవై మూడు శాతం ఇచ్చి వాళ్ళని దగా చేసినటువంటి పరిస్థితి. ఈ సమాన పనికి సమాన వేతనం ఈ నాలుగు సంవత్సరాలు నాలుగున్నర ఏళ్ల కాలంలో ఏం అమలు చేశారని చెప్పి కూడా ఇది కూడా గవర్నర్ ప్రసంగం మీద మేము ప్రస్తావించడం జరిగిందని చెప్పి చెప్పదలిచాం. అలాగే పోలీసులకి వీక్లీ ఆఫ్ అమలు చేస్తామని చెప్పి అదే ప్రభుత్వ ఉద్యోగుల చాప్టర్లో ఉంది. ఇప్పుడు ఆ పోలీసులను అడిగితే చెప్తారు వాళ్ళ వీక్లీ ఆఫ్ ఏమైందో కూడా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పి ఆ మేనిఫెస్టోలో చెప్పారు. మరి ఎవరికి నాలుగున్నరకేళ్ల ఏ ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు ఇచ్చారని చెప్పి ప్రశ్నించడం అనేటువంటిది జరిగింది. అట్లాగే ఆర్టీసీకి సంబంధించినటువంటి దాంట్లో ఒక మాట ఉంది. అంటే ఆర్టీసీలో ఆక్యుపెన్సీ పెరిగిందని చెప్పి గవర్నర్ ప్రసంగంలో వాళ్ళు పేర్కొనడం జరిగింది. నేనన్నది ఏమంటే నాలుగు బస్సులు తిరగాల్సిన చోట రెండు బస్సులే తిప్పుతూ ఆర్డినరీ సర్వీసులన్నింటినీ కూడా తగ్గించేసి ఈ రెండు బస్సుల్లో జనం బాగా కిక్కిరిసి ఎక్కుతున్నారు, ఆక్యుపెన్సీ రేటు పెరిగిందని చెప్పి వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే నాలుగు బస్సులు ఉంటే ఖాళీగా పోతారు, రెండు బస్సులు ఒక బస్సు ఉంటే కిక్కిరిసి పోతారు, ఆ కిక్కిరిసి బస్సులో ఆక్యుపెన్సీ రేటు పెరిగిందనేటువంటి పద్ధతిలో ఈ ప్రజెంటేషన్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల ఆర్డినరీ సర్వీసులు తగ్గించారు. ఈ నాలుగున్నరలో ఒక్క కొత్త బస్సు కూడా కొనలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఒక్కరికి కొత్త ఉద్యోగం ఇవ్వలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండోది ఏమంటే పదకొండు వేల బస్సులు ఉంటే పదకొండు వేల బస్సులు ఉన్నాయి ఇవాళ ఆర్టీసీలో. ఎనిమిది వేల ఎనిమిది వందల బస్సులు ప్రైవేటు బస్సుల్ని అంటే ఐరన్ ఫైర్ బస్సులు తీసుకున్నామని చెప్తుంది. ఈ ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది వేల ఎనిమిది వందల సారీ ఎనిమిది వందల ఎనభై బస్సులు కూడా చెప్పదలసింది ఏమంటే స్క్రాప్ చేసినటువంటి అంటే ఆర్టీసీలో పనికిరానటువంటి స్క్రాప్ చేసినటువంటి బస్సుల్ని స్థానంలో ఈ ఎనిమిది వందల ఎనభై బస్సులు తీసుకున్నారు తప్ప ఇది కూడా ఆర్టీసీ బస్సులకు అదనంగా తీసుకున్నటువంటి పరిస్థితి లేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇవాళ ఆర్టీసీకి సంబంధించినటువంటి అద్దె బస్సుల్లో తిరిగే వాళ్ళకి యాజమాన్యంతో చేసుకున్న ఒప్పందం స్కేల్స్ అమలు జరగడం లేదు. పిఎఫ్, ఈఎస్, ఈఎఫ్ఐ సౌకర్యాలు కూడా వాళ్ళకి అమలు చేయలేనటువంటి పరిస్థితి ఉంది. ఒక ఉద్యోగి ఈ రోజున రెండు వేల పదిహేడు పీఆర్సీ సంబంధించి నాలుగు లక్షల రూపాయల అకౌంట్ అమౌంట్ బకాయి పడి ఉంది. ఎవరు చెల్లిస్తారు, ఎప్పుడు చెల్లిస్తారు, వాళ్ళు ఆందోళన చెందుతున్న పరిస్థితిని కూడా చెప్పదలిచింది. అలాగే రైతాంగానికి సంబంధించి చాలా పెద్ద గొప్ప విషయాలు ఇందులో రాశారు. తుఫాను ప్రాంతంలో మన తుఫాను ప్రాంతాల్లో దెబ్బతిన్నటువంటి పొలాలకి సంక్రాంతికే ఇన్ ఇన్పుట్ చెల్లిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటన చేశారు. ఇప్పటి వరకు వాళ్ళకి ఎవరికి కూడా చెల్లించినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ఖరీఫ్ పంటల బీమా కూడా వెంటనే చెల్లించాలని చెప్పి చెప్పాం. పాలుకి లీటర్ పాలుకి అదనంగా నాలుగు రూపాయలు చెల్లిస్తామని చెప్పింది. అమూలుకు మాత్రం ఇవ్వాల్సిన రాయితీలు ఇచ్చేశావు, కానీ ఇక్కడ ఉన్నటువంటి పాల రైతులు మాత్రం నాలుగు రూపాయలు అదనంగా ఇస్తారని చెప్పి అది కూడా ఇప్పటికి చెల్లించినటువంటి పరిస్థితి ఉంది.
కనీస మద్దతు ధర చూసుకున్నట్లయితే ఈవేళ రైతాంగం ఎండబెట్టుకోదాన్ని కళ్ళాల లేక పన్నెండు వందలకి, పదమూడు వందలకి, పదమూడు వందల నలభైకి, పద్దెనిమిది వందల ముప్పైకి ఈ రకంగా అమ్ముకుంటున్నారు. నీ కనీస వేతనం, కనీస మద్దతు ధర రైతాంగానికి ఎక్కడ అమలు జరిగిందని చెప్పి మేము ప్రశ్న చేయడం జరిగింది. అంటే పదహారు యాభై రావాల్సి ఉంది, కానీ వీళ్ళు పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్దెనిమిది వందల యాభైకి అమ్ముకున్న పరిస్థితులు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి భూ యాజమాన్యం చట్టం కూడా దాన్ని గొప్పగా చెప్తుంది, దాన్ని రద్దు చేయాలని చెప్పి మన ఇవాళ ఆందోళన జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మోటార్కి మీటర్లు బిగించాలని దాన్ని కూడా వెనక్కి తీసుకోవాలని చెప్పి చెప్పడం అనేటువంటిది జరిగింది మిత్రులారా. అట్లాగే గుంతలు లేని ట్రాఫిక్ అని చెప్పి గొప్పగా చెప్పారు, అందుట్లో రాశారు. నాలుగున్నరేళ్ళగా అధికార పక్షానికి కానీ లేకుంటే ప్రతిపక్షం మొత్తం ప్రజలందరూ కూడా రోడ్లు గుంతలు ఉన్నాయో గోతులు ఉన్నాయో వ్యవహారం ఉందో అధికార పార్టీ సభ్యులే డిఆర్సీ మీటింగుల్లో మా రోడ్డు మా రోడ్డు మా సంగతి ఏంటంటే ఉండే నిధులు లేక ఏ రోడ్లు వేయనటువంటి పరిస్థితులు ఉన్నదాన్ని మీరు గుంతలు లేని ట్రాఫిక్ అని ఎట్లా చెప్తారని చెప్పి కూడా ఇది కూడా అవాస్తవం అని చెప్పి గవర్నర్ ప్రసంగం అంటే ఇది అవాస్తవం అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. గీత కార్మికులు ఈ రాష్ట్రంలో మూడు లక్షల మంది ఉన్నారు. మూడు లక్షల మందిలో రెండు లక్షలు రెండు రెండు వందల మంది చనిపోతే ఐదేళ్లలో ఒక్కరికి కూడా అంటే ఒక్కొక్కరికి రెండేసి లక్ష రెండు లక్షలు ఎక్స్గ్రేషియా చెల్లించాల్సి ఉండగా ఒక్కరికి కూడా ఒక్క రూపాయి చెల్లించిన పరిస్థితి ఉంది. తాత్కాలిక గాయాలకైతే పదివేల రూపాయలు, శాశ్వత అంగవైకల్యానికి యాభై వేల రూపాయలు చెల్లించి ఉంటే ఆ సంక్షేమాన్ని కూడా గీత కార్మికులు అమలు చేయని పరిస్థితి ఉంది. పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెల్లిస్తున్నారు, పది లక్షలకు పెంచుదామని చెప్పి చెప్పడం జరిగింది. అట్లాగే అంగవైకల్యానికి ఐదు లక్షల రూపాయలు చెల్లిస్తున్నారు తెలంగాణ తెలంగాణ శాశ్వత అంగవైకల్యం ఐదు లక్షలు చెల్లిస్తున్నారు. అలాగే కార్పొరేషన్ ద్వారా ఇరవై ఐదు వేలు పదిహేను వేల రూపాయలు చెల్లిస్తున్నారు. అలాగే నీరా ప్రాజెక్టు తీసుకొచ్చి ఇరవై ఐదు కోట్లు పెట్టి కల్లు గీత కార్మికుల ఉత్పత్తులకి ఒక ఉపాధి కల్పించినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కల్లు గీత కార్మికులకి ఏ సంక్షేమ పథకాన్ని మీరు అమలు చేశారు? ఉన్న సంక్షేమ పథకంలో తీయని పరిస్థితుల్లో వాళ్ళని రోడ్డున పడేశారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. భవన నిర్మాణ కార్మికులకు సంబంధించి గొప్పగా రాశారు. భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి పథకాలు ఏ సంక్షేమ పథకాన్ని కూడా ఈ నాలుగున్నర సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనటువంటి పరిస్థితి ఉంది. పైగా అందుట్లో నిలవనటువంటి సొమ్ములన్నీ కూడా వెనక్కి తీసేసుకున్న పరిస్థితి ఉంది. ఇవాళ పంచాయతీలన్నీ కూడా డమ్మీ చేసేసి పంచాయతీలను డబ్బులన్నీ వెనక్కి లాగేసుకుని ఆ సర్పంచులు కానీ వీళ్ళు కానీ వాళ్ళు చేసే తీర్మానాలు కానీ ఇది కానీ ఏమి కూడా అమలు కానటువంటి పరిస్థితికి మార్చేసినటువంటి పరిస్థితి ఉంది ఫ్రెండ్స్. అందువల్ల ఈ రకంగా చూసుకున్నట్లయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రసంగంలో చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చాలా అవాస్తవాలతో కూడుకున్నటువంటి అమలు చేయనటువంటి విషయాలుగా ఉన్నాయని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం అనేటువంటి జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.